హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను అరిటాకులో ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా టేస్ట్గా, చాలా జ్యూసీగా, స్మూత్గా ఉంటుందండి పీస్ ముక్క అయితే. నేను తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫిష్కి అయితే ఎటువంటి ఆయిల్ లేదండి. ఆయిల్ లేకుండా అరిటాకు ఫ్లేవర్తో చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ఈ అరిటాకులో ఫిష్ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. అరిటాకు fish fry చేసుకోవడానికి నేను చిన్న చేపలను తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా కట్ చేయించుకుని ఘాట్లు పెట్టించుకున్నాను. ఇలా పెట్టించుకోవడం వల్ల fish fry లోపలికి మసాలా అంతా వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అరిటాకు fish fry చేసుకోవడానికి ఫిష్లోకి మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మసాలాలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బాండిని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టీ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్కని పైన పొట్టు చెక్కేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 8 వెల్లుల్లి రేకల్ని పైన పొట్టు తీసేసి వేస్తున్నానండి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. 1 టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేపుడు పప్పు వేసుకోవాలండి. ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అలాగే దీంట్లోనే చిన్న ఉల్లిపాయల్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఒకవేళ చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. ఈ చిన్న ఉల్లిపాయల్ని నేనైతే ఒక 6 ఉల్లిపాయలు వేస్తున్నానండి. అలాగే దీంట్లో కొంచెం చింతపండును కూడా వేసుకోవాలండి. దీన్ని అంతటిని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇవైతే ఆయిల్లో చాలా బాగా వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. వేయించుకున్న మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ కింద చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో పేస్ట్ అవడం కోసం జస్ట్ కొన్ని వాటర్ వేసుకోవాలండి.
ఇప్పుడు కొంచెం బరకగా పేస్ట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ బరకగా ఉన్నది కూడా మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు ఒకసారి మిక్సీ పడదాము. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ ఫిష్ల మీద వేసి మొత్తం మసాలా ఫిష్కి అంతటికి పట్టించాలి. ఇలా ఘాట్లు పెట్టుకున్న లోపలికి మసాలా వెళ్ళేలాగా మొత్తం ఫిష్ అంతటికి పట్టించాలండి. ఇదిగోండి, లోపల పొట్లా ఉంచాం కదా, ఈ మసాలా ఈ పొట్టలో కూడా వెళ్ళేలా పట్టించాలి. ఈ అరిటాకులో fish fry అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ అరిటాకు ఫ్లేవర్ పట్టి ఒకవైపు ఈ మసాలాలు కూడా చాలా రుచినిస్తుంది ఫిష్కి, ఫ్రైకి. అలాగే ఈ ఫిష్లు ఏ ఫిష్లైనా పర్లేదండి, ఏ రకం ఫిష్ అయినా పర్లేదండి, ఏ రకం చేప అయినా ఇలా అరిటాకులో ఫ్రై చేసుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ రకం ఫిష్ అయినా ఈ సైజులో ఉన్న ఫిష్ అయితే మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందండి. ఒకవేళ ఇంత ఫిష్లు మీకు ఇలా డైరెక్ట్గా దొరకకపోతే కనుక పెద్ద చేపల్లో ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలనైనా సేమ్ ఇవే మసాలాలతో పట్టించుకుని అరిటాకులో కట్టేసి వేయించుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, ఇలా లోపల అంతటా కూడా మసాలా వెళ్ళేలాగా పట్టించుకోవాలండి. ఇలా మరొక చేపకు కూడా మసాలాను పట్టించేయాలి. ఇదిగోండి, రెండు చేపలకి కూడా మసాలాలు ఈ విధంగా పట్టించాను కదా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. దీనిపైన ప్లేట్ మూత వేసుకొని ఒక అరగంట పాటు మసాలాలు కలిపిన ఈ చేపల్ని మ్యారినేట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక అరిటాకును తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడిగి తీసుకురావాలండి. నేను ఆల్రెడీ క్లీన్ చేసుకొచ్చాను. దీనిపైన ఇప్పుడు ఆయిల్ని వేసుకుని ఇలా స్ప్రెడ్ చేయాలండి మొత్తం అరిటాకు నిండా. ఇప్పుడు ఈ మసాలాలు కలుపుకున్న చేపని ఇలా అరిటాకులో వేసుకోవాలండి. ఇది తీసే కట్టుకి. ఇప్పుడు ఈ అరిటాకుని ఇలా ఫోల్డ్ చేయాలండి. దీన్ని ఇటు సైడ్కి ఫోల్డ్ చేయాలండి. ఇప్పుడు మన అరిటాకులో మధ్యలో ఉంటాయి కదండి, వాటిని ఇలా నేను చీలికలుగా చేసుకున్నాను. వీటిని పెట్టేసి ఇలా ముళ్ళు వేసేయాలండి.
ఇవి కట్టి ముడి వేసేయడం వల్ల ఊడిపోకుండా మంచిగా ఉంటుందండి. ఇదే విధంగా తీసుకున్న ఇంకో చేపను కూడా ఇలానే అరిటాకులో ఫోల్డ్ చేసుకుని ముడి పెట్టేసి వేయించాలండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెనం పెట్టానండి. ఇప్పుడు దీనిపైన హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ని అరిటాకులో పెట్టి కట్టేసాం కదండి పొట్లం కింద. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ఈ ఆయిల్ వేసిన పెనం మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్లేమ్ని సిమ్లో మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఒకవైపు బాగా వేగిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకోవాలండి. ఒకవైపు అయితే బాగా వేగిందండి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా మంచిగా వేగింది. అలా అని చెప్పి మరీ ఎక్కువసేపు కూడా ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంచడం వల్ల మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా వేయించాలి. ఇదిగోండి, ఫిష్ అయితే చాలా బాగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, అరిటాకులో fish fry ఎంత సింపుల్గా తయారు చేసినా చూసారు కదా. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కొంతసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత నేను లోపల ఫిష్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. ఇదైతే చల్లారిపోయిందండి. ఇప్పుడు ఫిష్ ఎలా ఉందో చూసేద్దాం. నాకైతే చాలా ఆతృతగా ఉంది. ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫిష్ని అరిటాకులోంచి బయటికి తీసేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదండి ఎంత మంచిగా కలర్ వచ్చిందో, వేగిందో. చూసారు కదండి, ఫిష్ అయితే అరిటాకు ఫ్లేవర్ ఫిష్కి పట్టి చాలా బాగుంది. స్మెల్ అయితేనే చాలా బాగా వస్తుంది. నేను తక్కువ మసాలాలతో ఎంతో ఈజీగా చేసి చూపించాను. మీరు ఇదే విధంగా డైరెక్ట్గా ఫిషే కాకుండా పీసుల కింద తీసుకుని కూడా ఈ విధంగా ఇవే మసాలాలు పట్టించి అరిటాకులో మీరు ఒకసారి ఇలా చేసుకుని చూడండి. అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఇప్పుడు ఈ పీస్ ఎలా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూపిస్తాను మీకు. ఇదిగోండి, చూసారు కదండి ఎంత జ్యూసీగా ఉందో. ఇదిగోండి చూడండి ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉడికిందో.
చాలా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే. ఇదిగోండి చూడండి ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి, అదిరిపోయింది fish fry అయితే. అరిటాకులో fish fry ఇంత బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి నేను అసలు అనుకోలేదు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఒక్కసారైనా టేస్ట్ చేయండి. నేను చూసిన టేస్ట్ మీరు కూడా చూడాలని నేను ఆశపడుతున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.